అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి వారికి సోమవారం నాడు 9వ తారీఖు ఈరోజు ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూన్ నెల 9వ తేదీ సోమవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, రేపటి రోజున దినఫలాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. ఈరోజు దిన ఫలితాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీరైతే ఒక ఫోన్ కాల్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఎటువంటి ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు ఎటువంటి వార్తనైతే వినబోతున్నారు, అదేవిధంగా రేపటి రోజున శుభ అశుభ పరిణామాలు ఏంటి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారి యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టినటువంటి పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతనే వీరు ఏదే పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాలను కనుక గమనించినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుందని, అసలు మీరు ఏ పని చేయాలని అనుకున్నారో వాటన్నిటిని కూడా చేయడానికి చాలా అత్యద్భుతమైనటువంటి గొప్ప రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చండి. ఆర్థిక పరమైనటువంటి కోర్టు సంబంధిత వ్యవహారాలన్నీ కూడా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని అయితే చేకూరుస్తుంది. స్వతంత్రంగా ఉండి తాజాగా పెట్టుబడుల వ్యవహారంలో సొంత నిర్ణయాలు తీసుకోకండి. మీ యొక్క హృదయ స్పందనలో కూడా మీ యొక్క జీవితం భాగస్వామి గుండె చప్పుడుతో సరి సమానంగా వేగంతో అంటే దాని యొక్క ప్రేమ సంగీతాన్ని అయితే వినిపిస్తాయని అంటే ఈరోజు నేను చెప్పుకోవాలి. ఈరోజు మీరైతే ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసరమైనటువంటి వాగ్వాదాలకు దూరంగా ఉండండి. మీకు వైవాహిక జీవితం అనేది అంతటిలోనూ కూడా చాలా అత్యుత్తమైన రోజుగా కూడా ఇదే కాబోతుంది. ఈరోజు మీ యొక్క మనసు అత్యధిక విషయాలపైన మక్కువ అనేది చూపుతుంది. ఇది మీ యొక్క మానసిక ప్రశాంతతకు కారణమవుతుంది. ఇక మరి ముఖ్యంగా విషయంలోకి వస్తే ఎటువంటి ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీకు జాతక ఫలితాల ప్రకారం మీకు స్నేహితుల నుండి కావచ్చు, లేదంటే మీకు చాలా పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల నుంచి కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరైతే ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క లైఫ్లో వారు అయితే చాలా కాలంగా దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే వారు మీతో షేర్ చేసుకోవడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వార్త మీకు కూడా చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అని చెప్పుకోవాలి. కానీ ఈ యొక్క రాశి వారైతే కొన్ని విషయాలను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొంతమంది అపరిచిత వ్యక్తుల ద్వారా మోసపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మరి ముఖ్యంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఒక వ్యక్తిని అంటే అనుకున్నటువంటి ఒక వ్యక్తిని నమ్మి మీ చేతిలో ఉన్నటువంటి డబ్బును పోగొట్టుకున్నటువంటి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మరి ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటువంటి వారు, తోటి ప్రయాణికుల విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు జాతక ఫలాల ప్రకారం మీరైతే చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే కూడా ఈరోజు దిన ఫలితాల ప్రకారం కనబడుతున్నాయి. అది ఎటువంటి వార్త అయినా కానీ మీ యొక్క వ్యక్తిగత జీవితంలో సంబంధించింది కావచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యుల జీవితానికి సంబంధించింది వార్త కావచ్చు. అటువంటి ఒక సమస్య నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ కోసం ప్రయత్నం చేస్తున్నారో మీ ముందుకైతే ఒక మంచి అవకాశం అయితే రానుంది. ఆ యొక్క అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని మీరు అనుకున్నటువంటి దానిలో మీరైతే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీ యొక్క భవిష్యత్తు గురించి మీరు ఈరోజు తీసుకునేటువంటి ఒక నిర్ణయం అనేది మీకు చాలా భవిష్యత్తులో శుభదాయకమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వనుంది. వ్యాపారస్తులకు కూడా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా భాగస్వామ్య వ్యవహారాలు చేసేటువంటి వారికి మీ యొక్క భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. తగినటువంటి జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈరోజు దిన ఫలితాల ప్రకారం ఈ రాశి వారికి మీరు చాలా కాలంగా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఈరోజు మీకు ఒక వృత్తి జీవితానికి సంబంధించినటువంటి చాలా ఆసక్తికరమైనటువంటి మార్పులు అయితే మీరు వినబోతున్నారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయని చెప్పాలి. విదేశాల నుండి స్వదేశాలకు తిరిగి రావాలి అనుకున్నటువంటి వారు, ఇక్కడ ఆఫర్ల కోసం ట్రై చేస్తున్నటువంటి వారికి ఇక్కడ ఆఫర్లు అందుకుపుచ్చుకున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు అయితే మీరైతే మీ కుటుంబ సభ్యులతో చాలా మంచి సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పాలి. ఎక్కువగా సమయం అనేది మీ కుటుంబ సభ్యుల కోసం మాత్రమే మీరైతే ఈరోజు గడపబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈరోజు అయితే చాలా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయదారులకు చూసినట్లయితే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి.
ఇక ఎవరైతే టెండర్లు వేసి వారి యొక్క రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో మీకు అనుకూలమైనటువంటి రిజల్ట్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. విద్యార్థిని విద్యార్థులకు చదువుపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. పరీక్షలో మంచి ఫలితాలు అయితే మీరు సాధించుకోబోతున్నారు. మీరైతే ఇక ఆహార విషయానికి వస్తే ఆహారాన్ని తీసుకునేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన శ్రద్ధనైతే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని అనవసరమైనటువంటి టెన్షన్లను అయితే పడవద్దు. అది మానసిక ఒత్తిడిని అయితే కలుగజేస్తుంది. మీరైతే ఈరోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కానీ వాటినైతే మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. కుటుంబ సమస్యలు మీ యొక్క జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. ఇక మిమ్మల్ని నిరాశకు గురి చేయదు. ఇది అయితే మీకు ఖాళీ సమయంలో ఏమైనా గుడిలో కానీ, గురుద్వారాలో కానీ, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కానీ గడుపుతారు. మరి అనవసరమైనటువంటి సమస్యలను, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజైతే మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చును. మీకు బాగా దగ్గరైనటువంటి వారితో ఈరోజైతే రాత్రంతా కూడా ఫోన్లో మాట్లాడతారు. మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. ఇక ఈరోజు అంతా కూడా మీకైతే విశ్రాంతిగా కూర్చోండి. మీకు అభిరుచుల కోసం మీరైతే ఖచ్చితంగా పని చేయాల్సి ఉంటుంది. మీకు ఇది ఇష్టమైతే దాన్ని చేయండి. ఇంతవరకు కూడా ఇంతకు ముందు మీ యొక్క దగ్గర ఉన్న వాటిని వాడి అప్పటికప్పుడు ఏవైనా కానీ కొనుక్కోండి. కుటుంబ సభ్యులు లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్లకు కారణమవుతారు. ఈరోజు మీ యొక్క స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. జీవితం ఆనందంగా ఉండడానికి మీ యొక్క స్నేహితులతో కలిసి సమయాన్ని అయితే గడపాలి. లేనిచో మీరైతే ఇబ్బందులను అయితే ఉన్నప్పుడు కూడా మీరు ఇబ్బందులను అయితే రక్షించకూడదు రాదు. అంటే మీకు మీ కొరకు కానీ ఎన్నో ఇబ్బందులు గురవుతూ మీకు మీరుగా రక్షించుకోలేక లేని స్థితిలో ఉండిపోతారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈరోజు అంతా కూడా మీ మూడంతా ఆఫ్లో ఉండిపోతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక పనులు లేదా కార్యక్రమాలు అనేటివి జరుగుతాయి. అయినప్పటికీ మీరు ఈరోజైతే ఏదో ఒక విషయానికైతే చింతిస్తూ ఉంటారు. ఈ విధంగా రేపటి రోజున మీరైతే మిశ్రమైనటువంటి ఫలితాలు అయితే అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మధ్యాహ్నం 3 గంటల తర్వాత గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పాలి. మరి ఈ శుభ ఫలితాల ప్రకారం మీ యొక్క రాశి వారికి శివారాధన తప్పనిసరి చేసుకోండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అలాగే అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకి, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా కూడా పొందుకోగలుగుతారు. కాబట్టి పేరు ప్రఖ్యాతలు ప్రచారం ఇష్టపడే వారికి ఈరోజు మంచి రోజు. సినిమా లేదా ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉండే వ్యక్తులు సంతోషంగా ఉంటారు. చక్కటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాఠవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు.
మీ రోజువారీ అలసటను, నిద్రను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ కూడా సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అధిక స్థాయిలో దొరుకుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును. కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దత్యాన్ని వాడాల్సి ఉన్నది. దానితో మీ మనసులో ఉన్న వేధిస్తున్న సమస్యలు పరిష్కరించుకోగలరు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. మీకు ప్రియమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆఫీసులో మీ పని వాతావరణాన్ని ఈరోజు చాలా మెరుగ్గా మారనుంది. జీవితం ఆనందంగా ఉండడానికి స్నేహితులతో గడిపి సమయాన్ని గడపండి. లేనిచో ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరికి రక్షించడానికి రారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది. ఈరోజు ఏదో అసాధారణమైన పని చేయగలిగితే లాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది. మీరు ఏదో ఒక పని, సమూహం కార్యక్రమాల్లో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులను తప్పు ఎంచడం మానండి. మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులు ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతులతో మీ పని పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే ముఖ్యమైన పత్రాలన్నింటినీ కూడా తీసుకెళ్లేలాగా చూడండి. అద్భుతమైన సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం ద్వారా కోరుకున్న ఫలితాలు తీసుకొని రాగలవు. మీ పనులు పూర్తి చేయడంలో మీకు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ ఈరోజు మీరు రుచి చూడనున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగంగా అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ ప్రణాళిక విఫలం చెందుతాయి. జీవితంలో ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారం అందిస్తూ పనిచేయండి. ఆఫీస్లో ఒక మార్పును అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విధేయత పట్ల జరిగేలా చూడడం మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తాయి. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విషయ భావాన్ని ప్రశ్నించండి. మీ విలువను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకుంటున్నటువంటి సహేతుకంగా ఆలోచించి ముందుకు నడవండి. అలా అనుకోని ద్వారా రచించగలుగుతాము. మీ ప్రియమైన వ్యక్తిని ఏ విధంగా గట్టిగా మాట్లాడేందుకు ప్రయత్నం చేయకండి. ఈరోజు మీరు పొందే విజ్ఞానము మీరు సహ ఉద్యోగులతో కలిసి సమానులుగా వచ్చేస్తుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీకు పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పొడగొట్టుకుంటే మీ సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు ఇది. ఎక్కడ, ఎలాగా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటల్లోనూ క్రియలలోనూ మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీకు ఎంతో జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటారో తెలియజేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయాన్ని గడపండి. మకర రాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. మకర రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. పరిహారం వచ్చి తెల్ల గంధం యొక్క తిలకమును వర్తింప చేయడం వల్ల మీకు యోగంగా ఉండడానికి సహాయపడుతుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.